హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనామిక గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే సదాశివం, నిర్మలమ్మ ఇద్దరు అక్కడికి వచ్చి అమ్మ అనామిక అని పిలవడంతో చెప్పండి అంకులు అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. నీతో మాట్లాడాలమ్మా, అసలు నీకు మా కోడలు అరుంధతికి మధ్య సంబంధం ఏంటి? మా కోడలు అరుంధతిలా నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? అసలు మా కోడలు అరుంధతి నీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే ఎలా పరిచయం చెప్పమ్మా చెప్పు అని సదాశివం ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. దాంతో అనామిక చాలా టెన్షన్ పడిపోతూ అంకుల్ మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అనామిక అంటుంది. కాదమ్మా, నువ్వు ఇందాక చెస్ గేమ్లో అంజుని గెలిపించావు కదా, చివర్లో ఏమన్నావో నీకు గుర్తుందా? గేమ్ ఓవర్, your finish అని మాట్లాడావు. మా కోడలు అరుంధతి కూడా అచ్చం ఇలాగే మాట్లాడుతుండేది. అందుకే మా కోడలు అరుంధతికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతున్నాను. పిల్లలు కూడా అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు నువ్వు మా కోడలు అరుంధతిలా మాట్లాడుతూ ఉంటావు అని. చెప్పమ్మా చెప్పు, మా కోడలు అరుంధతికి నీకు మధ్య సంబంధం ఏంటి చెబుతావా లేదా అని సదాశివం నిలదీస్తూ ఉంటాడు. దాంతో ఆరు ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వాళ్ళని కవర్ చేయడానికి ఏం చెప్పనుంది.